మీరు లెక్కించలేనంత డబ్బు వస్తూ ఉండటానికి ప్రతిరోజు కూడా ఈ రెండు సాధారణ పదాలు చెప్పండి. ఏమిటా అనుకుంటున్నారు కదా, ఈరోజు మనం చూడబోయేది ఇంట్లో ఎప్పుడు డబ్బు బంగారం సమృద్ధిగా ఉండటానికి ఈ సులభమైన రెండు మాటలు చెప్తే చాలు, లెక్కలేనంత డబ్బు వచ్చి చేరుతుంది. మన ఛానల్లోనండి డబ్బు ఆకర్షణ కోసం అంటే డబ్బుని ఆకర్షించడానికి చాలా అంటే చాలా పద్ధతులు, మంత్రజపాలు, రహస్య పూజా పద్ధతులు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ చాలా వీడియోస్లో చూస్తూ వస్తున్నాం. ఆ క్రమంలోనే ఇప్పుడు మనం చూడబోయేది చాలా అంటే చాలా సులభమైన ఒక లా ఆఫ్ ఆకర్షణ పద్ధతి ఇది. ఇందులో ఎటువంటి మంత్రాలు పూజలు లేవు. అందరూ చాలా చక్కగా సులువుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు మనందరం కూడా. అయితే విషయం ఏమిటంటేనండి, మన జీవితంలో చాలామంది మీ డబ్బు కోసం పెద్ద పెద్ద మంత్రాలు, పూజలు, రకరకాల విధానాల్ని, రహస్య సాధనాల్ని వెతుకుతూ ఉంటారు. కానీ ఒక గొప్ప సత్యం ఉంది. అది ఏమిటంటే డబ్బు అనేది ముందుగా మన చేతికి రాదు. అది ముందుగా మన మనసుకు వస్తుంది. మన ఆలోచనలో, మన మాటల్లో, మన భావాల్లో చోటు సంపాదించిన తర్వాతే అది మన జీవితంలో రూపం దాలుస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చాలామంది ఒక పెద్ద పొరపాటు చేస్తారు. వారు డబ్బు కావాలని కోరుకుంటారు, కానీ రోజు మాట్లాడే మాటల్లో మాత్రం దాన్ని దూరం చేసుకుంటూ ఉంటారు. ఉదయం లేచిన వెంటనే డబ్బు లేదు, ఖర్చులు ఎక్కువ, నా అదృష్టం ఇలాగే అని చెప్పడం మొదలు పెడతారు. ఈ మాటలు మనకి సాధారణంగా అనిపించినా ఇవి మన సబ్కాన్షియస్ మైండ్కి ఒక ఆజ్ఞలా పనిచేస్తాయి. మన మెదడు వాటిని నిజమా అని అంగీకరించి ఆ నిజాన్నే సాక్షాత్కరించే దిశగా మన నిర్ణయాలు, అవకాశాలు, ధైర్యం అన్నిటినీ ప్రభావితం చేస్తుంది. ఇక్కడే అసలు సీక్రెట్ ఉంది. మీరు ప్రతిరోజు చెప్పాల్సిన రెండు సాధారణ పదాలు ఏమిటి అనేవి ఈ video లో తెలుసుకుంటాయి. ఇక మీకు డబ్బు రావాలని కోరుకోవటమే కాదు, మీరు డబ్బులు రోజు వచ్చే విధంగా మీ ఇల్లు మారిపోతుంది, ఇక మీరు సంపన్న వ్యక్తి అవుతారు అని కూడా చెప్పాలి. ఏంటంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఎలా అని ప్రశ్నించదు, అవును అని కూడా అంగీకరిస్తుంది. మీరు ఈ విధంగా చేస్తే, మీరు ప్రతిరోజు నమ్మకంతో ఈ విధంగా చెప్తే చాలు, మీ బ్రెయిన్ స్థాయికి తగ్గ ఆలోచనలు, అవకాశాలు, పరిచయాలు, ధైర్యం ఇవన్నీ కూడా మీ పనులను వెతకటం మొదలు పెడతాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు మారతాయి. మీరు భయపడే స్థితి నుంచి అవకాశాలను చూడగలిగే స్థితికి వస్తారు. డబ్బు ఆకర్షణ అంటే కేవలం మిస్టిక్ శక్తి కాదు, ఇది మన వైబ్రేషన్, మన విశ్వాసం, మన ఆత్మగౌరవం కలయిక అన్నమాట. ఒక పేద మనస్తత్వం ఉన్నవారు డబ్బు చేతిలో ఉన్నా దాన్ని నిలుపుకోలేరు. కానీ సంపన్న మనస్తత్వం ఉన్నవారు ఖాళీ చేతులతో ఉన్న సంపదను సృష్టించుకోగలరు. అందుకే ముందుగా సంపన్నత అనే భావం రావాలి. ఆ భావాన్ని తెచ్చేది రెండు మాటలే. మీరు ఈ రెండు మాటలు చెప్పిన ప్రతిసారి మీలో ఒక శక్తి పెరుగుతుంది. మీ లోపల తగ్గిపోవటం ఆగుతుంది. మీ విలువల్ని మీరు గుర్తించటం మొదలు పెడతారు.
ఇది అబద్ధాలు చెప్పుకోవటం కాదండి, ఇది మీ భవిష్యత్తు నిజాన్ని ముందుగానే అంగీకరించడం అన్నమాట. ఒక విత్తనం అనేది నేలలో పడిన వెంటనే అది పెద్ద చెట్టు కాదు, కానీ అది చెట్టుగా మారే శక్తిని కలిగి ఉంటుంది. మీరు కూడా అలాగే, మీలో సంపన్నత శక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది ఈ సృష్టిలో ఉన్న మనిషికి. కానీ ఆ శక్తిని మేల్కొల్పే ట్రిగరు ఇక ఈ 2 పదాలనే చెప్పాలి. ముఖ్యం ఏమిటంటేనండి, ఈ మాటల్ని భయంతో కాదు, ఆశతో కాదు, నిస్సహాయంగా కాదు, నమ్మకంగా చెప్పాలి. ఇలా చేయటం మీరు మొదలుపెట్టిన తర్వాత మీ ఆలోచనలు మారుతాయి. మీరు ఖర్చు గురించి ఏడవటం తగ్గుతుంది. మీకు అవకాశాలని అనేవి మీ ఎదురుంగకి దూసుకురావటం మొదలు పెడుతుంది. వాటిని మీరు అందుకొని పనులు మొదలు పెట్టేస్తారు. మీరు డబ్బునండి భయపడకుండా గౌరవంతో చూసే స్థితికి వస్తారు. ఇదే అసలు ఆకర్షణ అన్నమాట. డబ్బును మనం వెంబడించేది కాదు, మనం దానికి సరిపోయే వ్యక్తులమైతే అదే మన వైపు దూసుకు వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఎగ్జాంపుల్ అండి, మీ ఇంటికి ఎవరైనా అతిథి రావాలంటే గేట్ ఓపెన్ చేసి ఉంటారు కదా, గేట్ మూసిపెట్టి రాండి రాండి అంటే ఎవరు వస్తారు? డబ్బు కూడా అంతే. మీరు మీ నోరుతో ఈరోజు గేట్ మూసేసి పెడుతూ మనసులో మాత్రం డబ్బు రావాలి అంటే అది వినదు. ఇదే అసలు సీక్రెట్ అన్నమాట. డబ్బు దేవత కూడా మీ మాట వింటుంది. మీ మాటల్లో భయం ఉంటే ఆమె వెనక్కి తిరుగుతుంది. మీ మాటల్లో నమ్మకం ఉంటే ఆమె దగ్గరికి వస్తుందన్నమాట. ఏంటంటే ఇప్పుడు చెప్పబోయేది పెద్ద మంత్రాలు కాదు, పూజా విధానాలు కాదు, రహస్య పద్ధతులు కూడా కాదు. కేవలం 2 సాధారణ మాటలు అన్నమాట. రోజు మాట్లాడే పదాలే, కానీ 99% వాటిని తప్పుగా మాట్లాడుతున్నారు. ఇక ఏంటంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో అతి సింపుల్ కానీ పవర్ఫుల్ సూత్రం. మంత్రం లేదు, పూజ లేదు, ఖర్చు లేదు, కానీ ప్రభావం మాత్రం చాలా లోతుగా ఉంటుంది. కాబట్టి చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ 2 మాటలు మీరు ఎప్పుడు ఎలా ఏ భావంతో చెప్పాలో తెలుసుకుంటారు. అదే స్కిప్ చేస్తూ పోతే, తప్పు చేస్తే, డబ్బు రాకపోతే ఇక ఎలా ఉంటుంది? అదే కాకుండా డబ్బు రాకపోగా ఉన్నది కూడా చేజారిపోతుంది. ఆ 2 మాటలు ఏంటి? అవి మీ జీవితంలో ఎలా డబ్బును ఆకర్షిస్తాయి? ఎందుకు ఇప్పటి వరకు మీకు ఎవరు చెప్పలేదు అని ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఈ video ని చివరి వరకు చూడకపోతే మీరు డబ్బుని ఆకర్షించే ఒక సింపుల్ ఇది అన్నమాట తలుపుని మిస్ అయిపోతారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. డబ్బు అనేది కేవలం ఒక కాగితం కాదు, అది ఒక శక్తి, ఒక ప్రవాహం, ఒక స్పందన. మనం దాన్ని కేవలం సంపాదించడం మాత్రమే కాదండి, మనం దాన్ని ఆకర్షిస్తాము. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఆకర్షణకు ముందు ఒక అంతర్గత స్విచ్ ఆన్ అవ్వాలి. ఆ స్విచ్ ఆన్ కాకపోతే ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయత్నించినా, ఎన్ని ప్లాన్లు వేసినా డబ్బు అనేది అయితే స్థిరంగా ఉండదు. ఈరోజు మనం మాట్లాడబోయేది అలాంటి ఒక శక్తివంతమైన వేదిక్ స్విచ్ వర్డ్ గురించి. ఇది మంత్రం లాంటిదే, కానీ సాంప్రదాయ మంత్రంలా ఏ దైవాన్ని నేరుగా సూచించదు. దీంట్లో దేవుడి పేరు ఉండదు, యాగం ఉండదు, పూజా విధానం ఉండదు. కానీ ఇది శబ్దశక్తి ఆధారంగా పనిచేసే ఒక అంతర్గత కోడ్.
ముందుగా ఒక విషయం అయితే క్లియర్గా అర్థం చేసుకోవాలి. స్విచ్ వర్డ్ అంటే ఏమిటి? స్విచ్ అంటే మార్పు. ఒక బటన్ నొక్కితే లైట్లు వెలిగినట్టు మన మెదడులో కూడా కొన్ని శబ్దాలు, కొన్ని పదాలు నొక్కగానే మన భావాలు, మన నమ్మకాలు, మన ఎనర్జీలన్నీ మారిపోతాయి. మన సబ్కాన్షియస్ మైండ్ చాలా సింపుల్. ఇది లాజిక్ కన్నా శబ్దానికి త్వరగా స్పందిస్తుంది. అందుకే చిన్నప్పుడు ఎవరో నువ్వు చేయలేవు అని చెప్పిన మాటని మన జీవితం మార్చేస్తుంది. అదే నువ్వు చేయగలవు అని ఒక మాట చెప్తే అది కూడా మన జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. అదేవిధంగా ఒక శక్తివంతమైన శబ్దం అనేది మనలో దాగి ఉన్న ధనశక్తిని మేల్కొల్పుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇందులో ఇంకొక సీక్రెట్ కూడా ఉంది. ఇందులో చాలా అంటే చాలా సీక్రెట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు video నుండి చూస్తూ వెళ్ళండి, అంతే. స్కిప్ చేస్తూ వెళ్తే మీకు ఇందులో ఉన్న సీక్రెట్స్ అర్థం కావు. ఇవి మామూలు మాటలే, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక ఏమిటంటేనండి, డబ్బుని ఆకర్షించే వేదిక్ స్విచ్ వర్డ్లా చాలామంది ఉపయోగిస్తారు. కొంతమంది ఎగ్జాంపుల్ కండి, ఇదే స్విచ్ వర్డ్ అనేసి మాకు తెలిసిపోయిందని మీరు తక్కువని బంద్ చేసి వెళ్ళకండి, ఇది కాదు, ఎగ్జాంపుల్ అంతే. శ్రీం ఇది ఒక బీజ శబ్దం, కానీ ఇది ఒక నిర్దిష్ట దేవతను పిలిచే మంత్రం కాదు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇది సంపన్నత, సమృద్ధి, ఆకర్షణ, చైతన్యం అనే తరంగాల్ని సూచించే శబ్ద స్పందన. వేదాల్లో శబ్దానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. శబ్దం అంటే నాదం, నాదం అంటే స్పందన, స్పందన అంటే శక్తి. శ్రీం అనే శబ్దం పలికినప్పుడు నాలుక, గొంతు, ఛాతీ ప్రాంతాల్లో ఒక వైబ్రేషన్ ఏర్పడుతుంది. ఆ వైబ్రేషన్ మన నర వ్యవస్థపై ప్రభావాన్ని చూపుతుంది. మనలో ఉన్న లోపభావం, కొరత భావం, భయం వంటి భావాలను క్రమంగా తగ్గించి సమృద్ధి భావాన్ని పెంచుతుంది. ఇది మాయ కాదు, ఇది మనసు, శరీరం స్పందనల సైన్స్ అన్నమాట. చాలామంది డబ్బు కోసం కష్టపడుతున్నారు, కానీ లోపల ఒక మాట ఎప్పుడూ ఉంటుంది, నా దగ్గర సరిపోదు. ఈ లోపభావం ఉన్నంత కాలం డబ్బు నిలబడదు. ఎందుకంటే మనకి తెలియకుండానే ఖర్చులు, తప్పులు, భయాల ద్వారా దాన్ని దూరం చేస్తూ ఉంటాం. స్విచ్ వర్డ్ అంటే ఈ లోపల భావాన్ని సమృద్ధి భావంగా మార్చే మానసిక బటన్. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు ఒక పదాన్ని పునరావృతం చేస్తే మీ మెదడులో కొత్త న్యూరల్ పాత్వేలు ఏర్పడతాయి. మీరు శ్రీం అనే శబ్దాన్ని ఎగ్జాంపుల్గా నిశ్శబ్దంగా లేదా మృదువుగా పలికి చూడండి. మీ దృష్టి డబ్బు కొరత నుంచి డబ్బు ప్రవాహం పైకి మారుతుంది.
మీరు భయంతో కాకుండా నమ్మకంతో ఆలోచించడం మొదలు పెడతారు. మీ నిర్ణయాలు స్థిరంగా మారతాయి. మీరు అవకాశాలను గుర్తించగలుగుతారు. ఇదే అసలు ఆకర్షణ అన్నమాట. ఇది ఏ దైవాన్ని పిలవటం కాదు. ఇప్పుడు మనం ముందుకు చెప్పుకునే ఈ రెండు పదాలు, ఇది మీలో ఉన్న సంపన్నత తత్వాన్ని యాక్టివేట్ చేయటం. మనలోని ప్రతి ఒక్కరిలో ఒక సృష్టి శక్తి ఉంటుంది. ఆ శక్తి భయం వల్ల మూసుకుపోతుంది, విశ్వాసం వల్ల తెరుచుకుంటుంది. స్విచ్ వర్డ్ అంటే ఆ తలుపు తట్టే శబ్దం. అయితే ఒక విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోవాలి, శబ్దం మాత్రమే కాదు, భావం కూడా ముఖ్యం. మీరు యంత్రంలా పదాన్ని పలికితే పెద్ద మార్పు కనిపించదు. కానీ మీరు అంతర్గత నమ్మకంతో, ప్రశాంతతతో, సమృద్ధి భావంతో పలికితే అది మీ మనసుని రీప్రోగ్రామ్ చేస్తుంది. డబ్బు అనేది మొదట మనసులో నిలబడాలి, తర్వాతే చేతిలో నిలబడుతుంది. ఇది ఒక్క రోజులో కోట్లు తెచ్చే మాయా ఫార్ములా కాదు, కానీ ఒక అంతర్గత మార్పు సాధనం. మీరు మీలో ఉన్న లోపభావాన్ని తొలగించి నేను సమృద్ధికి అర్హుణ్ణి అనే భావాన్ని బలపరిస్తే ఆ భావానికి సరిపోయే పరిస్థితులు మీ జీవితంలోకి వస్తాయి. అదే వేదిక్ శబ్దశక్తి యొక్క సూత్రం. అదే వేదిక్ శబ్దశక్తి యొక్క సూత్రం అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి డబ్బుని వెంబడించటానికి ముందు మీలోని స్విచ్ను ఆన్ చేయాలి. ఒక చిన్న శబ్దం కూడా ఒక పెద్ద మార్పుకి ప్రారంభం. సమృద్ధి నుంచి బయట నుంచి రాదు సమృద్ధి అనేది, అది లోపల నుంచే వెలుగుతుంది. ఆ వెలుగుని మేల్కొల్పే శబ్దమే శక్తివంతమైన
వేదిక్ స్విచ్ వర్డ్. మనకి చాలాసార్లు ఒక సందేహం అయితే వస్తుందన్నమాట. ఈ పదానికి పూర్తిగా అర్థం తెలియకపోయినా ఇది పనిచేస్తుందా? నిజానికి శబ్దశక్తి విషయంలో ఇక అర్థం కంటే స్పందన ముఖ్యమైంది. మన మెదడు ప్రతి పదాన్ని ముందుగా డిక్షనరీ అర్థంతో కాదు,
ధ్వని, భావం, పునరావృతం ద్వారా స్వీకరిస్తుంది. అందుకే చిన్న పిల్లవాడు అమ్మ అనే పదం అర్థం తెలుసుకోకముందే ఆ పదం ద్వారా ప్రేమని అనుభవిస్తాడు. అదేవిధంగా కొన్ని శబ్దాలు, కొన్ని స్విచ్ వర్డ్స్ మన సబ్కాన్షియస్ మైండ్లో చాలా సులభంగా ముద్రపడతాయి. ఎందుకంటే ఇవి చాలా చిన్నవి, స్పష్టమైనవి, పలకటానికి సులభమైనవి. మన మెదడుకి సింపుల్ ప్యాటర్న్ చాలా ఇష్టం. పెద్ద పెద్ద వాక్యాలు, క్లిష్టమైన మంత్రాల కంటే 2 లేదా 3 అక్షరాల పదాలు వేగంగా లోపలికి వెళ్ళిపోతాయి. ఎవరికైనా సరే ఇవి మన ఆలోచనల మధ్యలో స్థానాన్ని సంపాదిస్తాయి. శబ్దం అంటే కేవలం మాట కాదు, ఇది ఒక వైబ్రేషన్. మీరు ఒక పదాన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగిస్తే అది మీలో ఒక భావాన్ని ఆటోమేటిక్గా సృష్టిస్తుంది. మొదట మీరు ఆ పదాన్ని చెప్తారు, కొంతకాలానికి ఆ పదమే మీలో ఒక మూడ్ని, ఒక నమ్మకాన్ని, ఒక ఎనర్జీని సృష్టిస్తుంది. ఇదే ముద్రపడటం అంటే. మనసు ఒక రికార్డర్ లాంటిదండి. మీరు ఏ పదాన్ని ఎక్కువగా వినిపిస్తే అది బ్యాక్గ్రౌండ్లో నడుస్తూ ఉంటుంది. చాలామందికి తెలియకుండానే నాకు రాదు, నాకు కష్టం, డబ్బు లేదు వంటి పదాలను మళ్ళీ మళ్ళీ ఉపయోగిస్తారు. ఫలితం ఏమిటి? అవే భావాలు బలపడతాయి. అదేవిధంగా సమృద్ధి, ధైర్యం, విజయాన్ని సూచించే పదాలను ఉపయోగిస్తే అవి కూడా అంతే బలంగా ముద్రపడతాయి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. ఏమిటంటే అర్థం పూర్తిగా తెలియకపోయినా మీరు ఆ పదాన్ని సానుకూల భావంతో ఉపయోగిస్తే అది మీ సబ్కాన్షియస్లో స్థాయిలో పనిచేయటం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ లాజిక్తో కాదు, పునరావృతంతో పనిచేస్తుంది. మీరు ఈ ఒక్క పదాన్ని రోజు ప్రశాంతంగా పలికితే అది మీలో ఒక కొత్త ఆలోచన మార్గాన్ని అయితే సృష్టిస్తుంది. అదే మీరు అర్థం తెలుసుకొని ఉపయోగిస్తే ప్రభావం ఇంకా లోతుగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు భావం, నమ్మకం, శబ్దం ఈ మూడు కలిసిపోతాయి. కానీ అర్థం తెలియకపోయిన శబ్దం తన పనిచేస్తుంది. విత్తనం నేలలో పడినప్పుడు అది రైతు పేరు అడగదు. సరైన పరిస్థితులు ఉంటేనే మొలకెత్తుతుంది. అలాగే సరైన భావంతో పలికే శబ్దం మనలో మార్పుని ప్రారంభిస్తుంది. సులభంగా ముద్రపడే పదాల లక్షణం ఏమిటి? అవి చిన్నవి, స్పష్టమైనవి, పలికినప్పుడు మనలో శక్తి కలిగించేవి. వాటిని పలికినప్పుడు మన ఛాతి విస్తరించాలి, మనలో ఒక ధైర్యం కలగాలి. ఒక ఏంటంటే ఆ పదం అనేది మన మనసులో స్థానం సంపాదిస్తుంది. అలా అనిపిస్తేనే ఏంటంటేనండి కాలక్రమంలో అది మన స్వభావంలో భాగమైపోతుంది. అందుకే మీరు ఏ పదాన్ని ఎంచుకున్నా దాన్ని అలవాటుగా మార్చండి. భయంతో కాదు, ఆశతో కాదు, నమ్మకంతో పలకండి. అర్థం తెలిసినా తెలియకపోయినా సానుకూల శబ్దం మనసులో ముద్ర పడుతుంది. ఆ ముద్రే తర్వాత మన ఆలోచనలను, నిర్ణయాలను, చివరికి మన ఫలితాలను కూడా ప్రభావితం చేస్తుంది. మార్పు ఎప్పుడు బయట నుంచి మొదలవ్వదు. అది మనలో ఒక చిన్న శబ్దంతోనే ప్రారంభమవుతుంది. ఆ శబ్దం సరిగ్గా ముద్రపడితే జీవితం దానికి తగిన దిశగా కదలటమైతే ప్రారంభిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ పద్ధతి గురించి ఒక ముఖ్యమైన విషయం అయితే ముందే స్పష్టంగా తెలుసుకోవాలి మనం. ఇది సాంప్రదాయ పూజా విధానం కాదు, ఇది యాగం కాదు, ఇది నియమ నిష్టలతో చేయాల్సిన వ్రతం కాదు. ఇది ఒక మానసిక శబ్ద ఆధారిత సాధన. అందుకే దీన్ని కఠినమైన ఆచార నియమాలు ఏమీ లేవు. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, స్నానం చేసిన తర్వాత మాత్రమే చెప్పాలా, ఇక ఏంటంటే నాన్ వెజ్ తింటే పనిచేయదా, స్త్రీలకు పీరియడ్స్ టైంలో ఇక చెప్పకుండా ఊరుకోవాలా, డబ్బు సంపాదించే వాళ్ళకేనా ఇది అని ఈ ప్రశ్నలు సర్వసాధారణం. ఎందుకంటే మనం శతాబ్దాలుగా పూజలు, మంత్రాలు, ఉపాసాలు అన్నీ కూడా ఈ నియమాలతోనే మనకి చెప్పబడ్డాయి. కానీ ఇది ఆ కోవలోదైతే కాదు. ఈ విధానం అండి శరీర శుద్ధి కంటే మనసు దృష్టి మీదే ఆధారపడుతుంది. మీరు స్నానం చేసినా చేయకపోయినా మీ ఆలోచన శుభ్రంగా ఉంటే చాలు. ఎందుకంటే ఇక్కడ పనిచేసేది మీరు కాదు, మీ నమ్మకం. శబ్ద ప్రభావం చూపేది మీ సబ్కాన్షియస్ మైండ్ పైన. అది మీ భోజనము అలవాట్లను చూసి స్పందించదు. మీరు మాంసాహారం తింటున్నారా, శాకాహారం తింటున్నారా అన్నది ఈ ప్రక్రియకి సంబంధమే లేదు. ఇది ఆహార నియమాల సాధన కూడా కాదు, ఇది ఆలోచన సాధన. అలాగే మహిళలు విషయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పీరియడ్స్ టైం అనేది శరీర సంబంధిత సహజ ప్రక్రియ. ఇది ఆధ్యాత్మిక అర్హతను తగ్గించదు. కాబట్టి మీరు ఏమీ డౌట్ లేకుండా చక్కగా చేసేసుకోవచ్చు. ఎలాంటి గ్యాప్ తీసుకోవాల్సిన అవసరము లేదు.
ఏమిటంటేనండి, ఇంకొక అపోహ, డబ్బు సంపాదించే వాళ్ళకి ఇది వర్తిస్తుందా అంటే ఇది నిజానికి డబ్బు అవసరం ఉన్న ప్రతి మనిషికి వర్తిస్తుంది. విద్యార్థి అయినా, గృహిణి అయినా, ఉద్యోగి అయినా, వ్యాపారి అయినా సంపన్న భావం అందరికీ అవసరం. సంపన్నత అనేది మొదట మనసులో మొదలవుతుంది, ఆదాయం అనేది తర్వాత వస్తుంది. మీరు ఇప్పుడే కోట్లాది సంపాదించకపోయినా సంపన్నత భావాన్ని పెంచుకోవచ్చు. అదే భవిష్యత్తులో మీ చర్యలని, అవకాశాలని ప్రభావితం చేస్తుంది. మీరు ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సిన మూల సూత్రం ఏమిటంటేనండి, ఇది బాహ్య నియమాల పద్ధతి కాదు, అంతర్గత స్పందన పద్ధతి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ దుస్తుల్లో ఉన్నా, ఏ సమయంలో ఉన్నా ఒక ప్రశాంత క్షణాల్లో ఆ పదాల్ని నమ్మకంతో పలకచ్చు. దీనికి ప్రత్యేకంగా గది అవసరం లేదు, ప్రత్యేకమైన దిక్కు అవసరం లేదు, ప్రత్యేకమైన తేదీ అవసరం లేదు. సపోజ్ అండి, ఇప్పుడు ఏదంటే ఇది ఒక వ్యక్తిగతంగా మాత్రమే కాదనమాట, కుటుంబ స్థాయిలో కూడా పనిచేసే ఒక మానసిక శక్తి సాధనమని ముందుగా మీరు అర్థం చేసుకోవాలి. డబ్బు అనేది ఒక వ్యక్తి దగ్గర ఉండే విషయం కాదు. ఇంట్లో ఎవరు సంపాదించినా సంపద ప్రభావం మొత్తం కుటుంబం పైనే ఉంటుంది. అందుకే ఈ మాటలు కూడా ఒకరి వరకు పరిమితం కావాల్సిన అవసరం లేదు. భర్త ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్న భార్య ఈ మెథడ్ని ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఆమె ఉచ్చరించే మాటలు కూడా ఆ ఇంటి ఆర్థిక వైబ్రేషన్ని ప్రభావితం చేస్తాయి. ఇంట్లో భార్య మనసులో భయం, అనుమానం, కొరత భావన ఎక్కువగా ఉంటే ఇది నిర్ణయాల్లో కనిపిస్తుంది అనమాట. అదే నమ్మకంతో సమృద్ధి భావంతో ఈ మాటల్ని పలికితే ఆ భావం ఇంటి వాతావరణంలో ప్రతిఫలిస్తుంది. అలాగే భార్య ఉద్యోగం చేస్తున్న, బిజినెస్ చేస్తున్న భర్త కూడా ఈ మాటలు చెప్పవచ్చు. ఇక ఏమిటంటేనండి, ఎవరైనా సరే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబంలో ఎవరు సంపాదిస్తున్నారు అనేది కాకుండా ఎవరు సంపన్న భావంతో ఆలోచిస్తున్నారు అనేది ముఖ్యం. కొన్నిసార్లు ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు లేదా చదువుకుంటున్న పిల్లలు కూడా ఈ మాటని ఉచ్చరించవచ్చు. ఎందుకంటే ఇది కేవలం డబ్బు సంపాదించడానికి వారికే పరిమితం కాదు, ఇది ఆర్థిక శక్తిని ఆకర్షించే మానసిక స్థితిని పెంచే సాధనం అన్నమాట. కుటుంబంలో ఒక్కరు నమ్మకంతో ముందుకు అడుగు వేస్తే ఆ మొదట మంచి మార్పు అనేది అయితే కనిపిస్తుంది. కానీ అందరు కలిసి ఒకే భావంతో మాటలు పలికితే ఆ ఇంటి వాతావరణం కంప్లీట్గా మారుతుంది. మాట్లాడే తీరు, డబ్బు గురించి భయపడే అలవాట్లు అన్నీ తగ్గిపోతాయి. అవకాశాలను చూసే దృష్టి పెరుగుతుంది. ఇక మీకు డబ్బు వచ్చే అవకాశాలు లెక్కలేనన్ని కనిపిస్తూ ఉంటాయనే చెప్పాలి. ఇక్కడ నిర్ణయాల్లో కూడా స్థిరత్వం పెరిగి ఇంకా ఆర్థికాభివృద్ధికి బలమైన పునాది ఏర్పడుతుందన్నమాట. ఇది ఒక వ్యక్తి విజయానికి మాత్రమే కాదు, కుటుంబ సమృద్ధికి సంబంధించిన పద్ధతి. ఎవరు చెప్పాలి అనే నియమం కూడా ఏం లేదు, ఎవరు చెప్పకూడదని ఇది కూడా రూలే ఏమీ లేదండి, ఎవరైనా చెప్పవచ్చు. అయితే కొంతమంది చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, చాలామంది ఒకే బాధని పడుతూ చెప్తూ ఉంటారు. డబ్బు రాబడి కొంతవరకు ఉన్నా కూడా ఆ డబ్బు ఇంట్లో ఉండటం లేదు, అనవసరమైన ఖర్చులు, వృధా వైద్య ఖర్చులు వస్తున్నాయని చెప్తూ ఉన్నారనమాట. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పబోయే ఈ శక్తివంతమైన రెండు పదాలను చెప్పి చూడండి. ఇక చురుకుగా డబ్బు రాబడైతే పెరుగుతుంది, అలాగే ఆ డబ్బు కూడా ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది ఒక సంపూర్ణమైన లా ఆఫ్ అట్రాక్షన్ పద్ధతి వలన ఏ రోజు ఏ వారమైనా మీరు ఈ పద్ధతిని ప్రారంభించవచ్చు అన్నమాట.
ఈ పదాల శక్తి గురించి మనం మాట్లాడేటప్పుడు ఒక ముఖ్యమైన విషయం అండి. ఇది గంటల కొద్దీ చేయాల్సిన కఠిన సాధన కాదు. ఇది మనసుకు సెట్ చేసే చిన్న కానీ ప్రభావవంతమైన మానసిక ప్రక్రియ. రోజు కనీసం 5 నిమిషాలు ఈ పదాలను ఉచ్చరించినా సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన సమయం పొడవు కాదు, దృష్టి, గాఢత. మీరు 5 నిమిషాలు పూర్తిగా ఆ భావంతో, ఆ నమ్మకంతో పలికితే అది మీ సబ్కాన్షియస్ మైండ్లో స్పష్టమైన ముద్ర వేస్తుంది. నిర్లక్ష్యంగా మీరు ఒక అరగంట చెప్పిన దానికంటే కూడా మీరు మంచి చైతన్యంతో 5 నిమిషాలు చెప్పడం చాలా శక్తివంతమని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఇలాగే ప్రతిరోజు కూడా మీరు ఒక నిర్దిష్ట సమయం నిర్ణయించుకుంటే మీ ఇష్టం అది. అలా కుదరదండి మాకంటే మీరు ఒక పని చేయండి. కొంతమంది ఉదయం లేచిన వెంటనే లేదా రాత్రి నిద్రకు ముందైనా ఈ 2 సమయాల్లో మన సబ్కాన్షియస్ మైండ్ ఎక్కువగా స్వీకార స్థితిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గరిష్టంగా 10 నిమిషాల పాటు ప్రశాంతంగా లేదా 5 నిమిషాలండి ఈ పదాలను ఉచ్చరించవచ్చు. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇది అలసట కలిగించే సాధన కాకూడదన్నమాట. ఇది ఆనందంతో చేసే మానసిక అలవాటు కావాలి. అయితే మీరు పూర్తిగా రిలాక్స్గా ఉన్నప్పుడు చెప్పటం ఉత్తమం. మీరు ఏ టైంలో అయినా సరే రిలాక్స్గా ఉన్నప్పుడు అండి, ఒత్తిడిలో, కోపంతో, భయంతో చెప్పుడు కాకుండా ప్రశాంతంగా లోతైన శ్వాస తీసుకుంటూ చక్కగా మీరు నిశ్శబ్దంగా ఈ పదాన్ని లోపలికి సులభంగా పలకచ్చు. లేదా మీరు గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది అనుకుంటే మీరు గట్టిగా అయినా చెప్పుకోవచ్చు. మీరు నోటితో మామూలుగా మెల్లగా అయినా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే మొదట్లో అండి గట్టిగా పలకటం మంచిది. ఎందుకంటే శబ్దం ద్వారా మన దృష్టి చెదరదు. తర్వాత అలవాటు పడిన తర్వాత మీరు ఎక్కడైనా బస్సులో అయినా, ఆఫీస్లో అయినా, వంటగదిలో అయినా పనిచేస్తూ నడుస్తూ మీలోనే ఈ పదాలని పునరావృతం చేయవచ్చు అన్నమాట. ఇది మీ రోజువారీ జీవితంలో భాగమవుతుంది. ముఖ్యమైనది స్థిరత్వం. ఒకరోజు చేసి ఆపేస్తే ఫలితం కనిపించదు. ప్రతిరోజు 5 నిమిషాలు చేయాల్సిందే, కానీ నిరంతరం చెయ్యాలి. అప్పుడు క్రమంగా మీ ఆలోచనలో మార్పు కనిపించి డబ్బు అనేదండి మీకు ఇక మీరే చూసి ఆశ్చర్యపోతారు, మీ చేతిలో ఆగుడు చూసి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఏంటంటేనండి, ఇది మీరు మీ ఇంట్లో నుంచి అయినా, గుడి నుంచి, పనిచేసే చోటు నుంచి, బిజినెస్ చేసే చోటు నుంచి, లేదా మీరు బస్సులో ఉన్న, ట్రైన్లో ట్రావెల్ చేస్తున్న, కార్లో మీరు ట్రావెల్ చేస్తున్నా కూడా ఈ పదాల్ని ఉచ్చరించవచ్చు అన్నమాట. మీరు ఉన్న దగ్గరే ఉండి ఇది చెప్పాలి అని ప్రత్యేకంగా కూర్చొని చెయ్యాలి అన్న అవసరం ఏమీ లేదండి. మీలో ఒక్క చిన్న క్షణం దొరికితే చాలండి. ఆ క్షణంలో ఈ పదాల్ని గుర్తు చేసుకొని మృదువుగా పలకండి చాలు.
ఇలా
పలకటం వల్ల ఈ పదాల అసలు శక్తి బయట ప్రపంచంలో కాకుండా మన సబ్కాన్షియస్ మైండ్లో పనిచేయటం ప్రారంభించి మనం పలికే ప్రతి పదం ఒకసారి వినిపించి మాయమైపోదు. ఇది మన లోపల ఒక చిన్న ముద్ర వేస్తుందన్నమాట. ఈ ముద్ర పునరావృతం కావటం వల్ల బలపడుతుంది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, క్రమంగా ఇది మన ఆలోచనలలో భాగమవుతుందన్నమాట. మనకి తెలియకుండానేనండి మనం ఇక డబ్బుని ఆకర్షించే మార్గంలో మనం ప్రయాణించడం ప్రారంభిస్తాము అని కూడా చెప్పవచ్చు.
ఇది
ఒక మాయాజాలంలాగా చాలా అంటే చాలా ప్రయోజనాలను ఇస్తుంది. కాబట్టి ఎవ్వరు మిస్ చేయకండి. సరే, మనం చెప్పవలసిన ఆ శక్తివంతమైన పదాలు ఏమిటో ఇప్పుడు చూసుకుందాం.
ఆ పదం వచ్చేసండి ఐశ్వర్యం శాశ్వతం. ఐశ్వర్యం శాశ్వతం అంతే. చాలా సులభమైంది, అత్యంత శక్తివంతమైన పదాలు ఇవి. మీరు ఎప్పుడు చెప్తూ ఉండండి. ఇక ఇన్ని రోజులు చెప్పాలని లేదు, జీవితాంతం మనకి డబ్బు అవసరం. మీకు ఫ్రీ టైం దొరికినప్పుడల్లా ఈ మాటల్ని మీరు చెప్తూ ఉండండి. సాధారణంగా ఐశ్వర్యం అనే పదాన్ని మనం కేవలం చెప్పడం ద్వారా మీరు 16 సంపదల్ని ఆకర్షించవచ్చు. అటువంటి పదం యొక్క అంతులేని శక్తి శాశ్వతమైంది. ఐశ్వర్యం శాశ్వతం అంతే, చాలా సులభం. కానీ లోపలికి వెళ్ళి చూస్తే అత్యంత లోతైన భావం ఉన్న పదాలు ఇవి. మన జీవితంలో ఎన్ని లక్ష్యాలు పెట్టుకున్నా ఒక నిజం మాత్రం మారదు. డబ్బు అవసరం, జీవితాంతం ఉంటుంది. చదువు కోసం కావాలి, కుటుంబం కోసం కావాలి, ఆరోగ్యం కోసం కావాలి, గౌరవంగా జీవించడానికి కావాలి. కాబట్టి సంపన్నత అనేది ఒక తాత్కాలిక కోరిక కాదు, ఇది ఒక నిరంతర అవసరం. అందుకే ఈ పదాల్ని మీరు ఒక రోజు, ఒక వారం, ఒక నెల మాత్రం చెప్పాల్సినవి కావు. ఇవి ఏమిటంటేనండి, ఇది జీవిత దృక్పథం అన్నమాట. మీకు ఫ్రీ టైం దొరికినప్పుడల్లా నడుస్తూ, కూర్చుంటూ, ప్రయాణిస్తూ, నిద్రకు ముందు మీలో మీరు మెల్లగా చెప్పుకోండి, ఐశ్వర్యం శాశ్వతం, ఐశ్వర్యం శాశ్వతం. ఐశ్వర్యం అనే పదం చాలా విస్తృతమైంది. ఇది కేవలం నగదు కాదు, ఇది సంపూర్ణ సమృద్ధికి స్థితి. భారతీయుల దృష్టిలో షోడాశ సంపదలు అంటే 16 రకాల ఐశ్వర్యాలు: ఆరోగ్యం, ధనం, ధైర్యం, విద్య, గౌరవం, సంతానం, విజయం, శాంతి, సంతోషం వంటి అనేక రూపాల్లో విస్తరించి ఉంటాయి. కాబట్టి మీరు ఐశ్వర్యం అని పలికినప్పుడు మీరు కేవలం నోట్లనే కాదు, సంపూర్ణ శ్రేయస్ని ఆహ్వానిస్తున్నారు. శాశ్వతం అనే పదం ఇది ఈ ప్రకటనకు బలమిస్తుంది. ఎందుకంటే చాలామందిలో ఒక భయం ఉంటుంది, వచ్చింది పోతుందేమో అనే భయం నిలకడని తగ్గిస్తుంది. కానీ మీరు శాశ్వతం అని చెప్పినప్పుడు మీరు లోపల ఒక స్థిరత్వాన్ని నాటుతున్నారు. సంపద తాత్కాలికం కాదు, ఇది నిలిచే శక్తి, మీ జీవితంలో స్థిరంగా ఉంటుంది. ఏంటంటే అని మీరు ఎలా చెప్పాలంటే ఇది మా జీవితంలో స్థిరంగా ఉంటుంది అని మీ సబ్కాన్షియస్ మైండ్కి చెప్తున్నారు. ఐశ్వర్యం శాశ్వతం అంటే ఇది అద్భుతం. ఎందుకంటే ఇది చాలా సులభం, పెద్ద మంత్రం కాదు, క్లిష్ట సంస్కృత శ్లోకం కాదు, ఎవరైనా పలకగలిగే సాధారణ పదం. కానీ పునరావృతం వల్ల ఇది మీలో ఒక కొత్త నమ్మకాన్ని సృష్టిస్తాయి. ఈ నమ్మకమే మీ ఆలోచనలను, ఆలోచనలే మీ చర్యలను, చర్యలే మీ ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ శక్తివంతమైన ఈ పదాన్నండి ఒక మంత్రంలా ప్రతిరోజు మీరు చెప్తూ ఉంటండి. కొన్ని రోజుల్లో చూసేసరికి మీకు మంచి ఫలితాలు అయితే తెలుస్తాయి. ఇక తర్వాత ఒక ఏంటంటేనండి, చాలా అంటే చాలా అద్భుతాలే జరుగుతాయి మీకని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక దీంతో మీ జీవితం ఎలా మారుతుంది అంటే కనుకండి, ముందుగా చెప్పుకున్నట్టు ఏ విధంగా ఉంటుందంటే లెక్క పెట్టలేనంత డబ్బునైతేనండి ఇక ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉండేటట్టుగా ఉంటుంది. లెక్కలేనంత డబ్బు చేరుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.